ఇక్కడ సున్నా మిగిల్చాడు ఈ రాష్ట్రంలో. ఇలాంటి బాండ్లు కానీ, లేదా లిక్కర్ కానీ, లేదా ఇసుక కానీ, లేదా మైనింగ్ మీద కానీ కొన్ని లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి దగ్గర నేల మాలికల్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా తీయాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతి మీద నా పోరాటం ఈ రోజు నుంచి స్టార్ట్ చేశా. అది ఫస్ట్ టీడీఆర్ బాండ్ల కాంచి మొదలు పెడుతున్నా. దీన్ని ప్రతి ఒక్కరు కూడా దీన్ని సహకరించాలి, ఎందుకంటే ఇది ప్రజాధనం కాబట్టి ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుకుంటున్నాను. ఇక్కడ సున్నా మిగిల్చాడు ఈ రాష్ట్రంలో. ఇలాంటి బాండ్లు కానీ, లేదా లిక్కర్ కానీ, లేదా ఇసుక కానీ, లేదా మైనింగ్ మీద కానీ కొన్ని లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి దగ్గర నేల మాలికల్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా తీయాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతి మీద నా పోరాటం ఈ రోజు నుంచి స్టార్ట్ చేశా. అది ఫస్ట్ టీడీఆర్ బాండ్ల కాంచి మొదలు పెడుతున్నా. దీన్ని ప్రతి ఒక్కరు కూడా దీన్ని సహకరించాలి, ఎందుకంటే ఇది ప్రజాధనం కాబట్టి ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుకుంటున్నాను.